నేను చేసిన ప్రతి సాంగ్ హిట్ అవుతుందంటే ఆ హిట్ సినిమాలో నేను ఉంటున్నానండి.
హ్మ్.
ఆ! అంతేగాని ఇప్పుడు నేను చేయడం వల్ల హిట్ అవ్వడం అలా ఏం కాదు గానీ, ఆ హిట్ సినిమాలో నేను ఉంటున్నా అంతే.
హ్మ్.
అది డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, హీరోస్ వాళ్ళ వల్ల అది హిట్ అవుతుంది.
హ్మ్.
అందులో నేను ఒక పార్ట్ అవుతున్నా. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓహ్! నార్మల్‌గా ఏంటంటే ఒక హిట్, హిట్ సాంగ్ చేయడం వేరు. హిట్ సినిమాలో హిట్ సాంగ్ రావడం అనేది వేరు.
హ్మ్.
సో, అది రెండు నాకు కలిసి రావడం అనేది నాకు చాలా హ్యాపీ అది.
హ్యాపీ.
ఆ! అసల ఎవరికీ అంత ఈజీ కాదు కదా!
<chuckles>
ఒక్కటంటే ఓకే. బట్ చేసిన ప్రతీది కూడా అలా హిట్ అవుతుంది ఇప్పుడు.
హ్మ్.
ఆహ్, కోటిబొమ్మలే ఆ!
హిట్ అయిన పది సాంగుల్లో ఫ- ఆల్మోస్ట్ ఫైవ్ సాంగ్స్ మీ లిస్ట్ మీ లిస్టే ఉంది దాంట్లో గూడా.
<laughs> అవునండి. అవును.
హ్మ్.
అవును. అవును.
అంటే ఒక్క సాంగ్ ఉన్నా చాలు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ టెన్ టెన్ సాంగ్స్‌లో లిస్ట్‌లో ఫైవ్ సాంగ్స్ మీవే ఉన్నాయి అంటే that is not a small thing గదా!
yeah! Yeah! మొన్న లాస్ట్ జనవరిలో జనవరి ఫస్ట్ అప్పుడు చూస్తుంటే సాంగ్స్ అంటే నేను నార్మల్‌గా జనవరి ఆహ్, డిసెంబర్ ఎండింగ్‌కి సాంగ్స్ అన్ని నా సాంగ్స్ అన్ని ఒక లిస్ట్ చేసి ఇన్‌స్టాలో పోస్ట్ చేస్తా.
హ్మ్.
సో, కట్ చేస్తే అన్నీ నేను చూసి నేనే షాక్.
హ్మ్.
ఏంటి అన్ని సాంగ్స్ ఎన్ని హిట్‌లున్నాయేంటి అని నేనే షాక్‌లో ఉన్నా అసలు.
<chuckles> మీ రిజల్ట్ మీరు జూసుకొని షాకయ్యారు.
యాహ్! యాహ్! డెఫినిట్‌గా అసలు. అంటే ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా ఇలాగే ఉంటే చాలా హ్యాపీగా అనుకున్నా.
ఓకే.
<chuckles>
సో, ఇప్పటి వరకు చేసినయన్నీ హిట్. అండ్ ఫర్దర్‌గా ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇంకా హిట్ సాంగ్స్ ఏం రాబోతున్నాయి?
ఉన్నాయండి. డెఫినిట్‌గా <clears throat> త్వరలో అంటే పెద్దదే ఉన్నాయి.
హ్మ్.
అండ్ అలాగే ఆహ్, ఆనంద్ దేవరకొండ అన్నది ఒకటుంది.
ఓకే.
ఆనంద్ దేవరకొండ ఉంది. తర్వాత మొన్నే రీసెంట్‌గా 'నా సామి రంగ' చేసాం.
అవును.
అంటే సో, ఉన్నాయి ఇంకా ఉన్నాయి. <chuckles> యాహ్!
ఓకే. 'బేబీ' తర్వాత ఆనంద్ దేవరకొండతో మళ్ళీ జర్నీ స్టార్ట్ అవుతుంది.
యాహ్! మళ్ళీ చేస్తున్నా. మళ్ళీ చేస్తున్నా.
ఓకే.
యాహ్!
మీరు ఇప్పటి వరకు చేసిన సాంగ్స్‌లో ఇన్ని సాంగ్స్‌లో మీకు బాగా అంటే తృప్తి ఇచ్చిన సాంగ్ ఏది అంటే ఏం చెప్తారు? ఫుల్ సాటిస్ఫైడ్ మీల్స్ సాంగ్ అనిపించిన సాంగ్?
లేదండి. ఇంకా <chuckles> తృప్తి అనేది అది ఎప్పటికి తీరందది.
<chuckles>
సో, ఏంటంటే అంటే నేను అది తృప్తిగా ఫీల్ అయితే మాత్రం ఇంకా నేను అక్కడితో ఆగిపోయినట్టే.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, ఏంటంటే నేను సాటిస్ఫాక్షన్ అవ్వను.
ఎవరు?
సో, నేను అవ్వకపోతేనే నేనింకా ఇంకేం చేయాలి? ఇంకా కొత్తగా చేయాలి, ఇంకా కొత్తగా చేయాలని ట్రై చేస్తాను. ఆ! నే ఆ!
ఓకే.
ఇది చాలా బాగా చేశానని ఫీల్ అయితే ఇంకంతే. <chuckles> డన్.
హ్మ్.
అక్కడితో డన్.
ఓకే.
సో, డెఫినిట్‌గా నేనెప్పుడూ అది ఎన్ని సాంగ్స్ చేయని ఇంకా బెస్ట్ ఇవ్వాలనే ట్రై చేస్తా.
<chuckles> ఓకే.
యాహ్! ఆ! అంతే.
సో, విజయ్ మాస్టర్ గారిని చూసినప్పుడు ఎవరైనా అమ్మాయిలు 'ఊ అంటావా మావ ఊ ఊ అంటావా మావ' అని పాట పాడడం జరిగిందా?
ఆ! <laughs>
<chuckles>
లేదండి. అలాంటివేం లేదు.
రియల్ లైఫ్‌లో అలా ఏం జరగలేదా?
<chuckles> లేదు. జరగలేదు.
ఎందుకంటే ఆ సాంగ్‌కి రీల్స్ చేయని వాళ్ళు ఎ- ఎవరు లేరు ఫీమేల్స్‌లో కానివ్వండి.
అవును.
దాని మీద ఎక్కువ మీమ్స్, పాజిటివ్ మీమ్స్ ఎక్కడ డీజే ఉన్నా కంపల్సరీ ఆ సాంగ్ రావాల్సిందే.
చాలా. అస్సలు మామూలుగా కాదు.
హ్మ్.
అసలు ప్రతి ఒక్కరు 'ఊ అంటావా' చేసిన ఆహ్, నేను యాక్చువల్లీ జబల్‌పూర్‌లో చూసానండి ఆ సినిమా.
హ్మ్.
అంటే మధ్యప్రదేశ్‌లో.
హ్మ్.
ఆ సినిమా అక్కడ కూడా జనాలు అరుస్తూ ఉంటే అస్సలు నాకు మామూలు కాదు. అసలు ఎంత ఎంజాయ్ చేశానంటే తెలియకుండా కన్నీళ్ళొచ్చేసాయి.
హ్మ్. ఓకే.
<laughs> ఆనంద బాష్పాలు అంటారుగా, అవొచ్చేసాయి అసలు.
<laughs> Happy tears.
Yeah!
Okay. So Allu Arjun గారితో మీకు ర్యాపో ఎలా ఉండింది?
so
ఆయన మిమ్మల్ని ఎక్కువ ఆదరిస్తారు అని విన్నాం, అది నిజమేనా?
అయ్యో! <chuckles> లేదండి.
<laughs>
అంటే అది ఎప్పటికి మర్చిపోలేనిదండి. ఎందుకంటే అసలు నేను ఏవో చిన్న చిన్న సినిమాలు చేసుకునే టైంలో సడెన్‌గా బన్నీ సార్ నుంచి కాల్ రావడం, నా వర్క్‌ని ఆయన అప్రిషియేట్ చేయడం.
హ్మ్.
అంటే అప్రిషియేట్ చేయడం వేరు. బట్ నేను చేసిన వర్క్ చాలా చాలా బావుంది అని చెప్పడం అది, అది ఎప్పటికీ మర్చిపోలేనిదది.
హ్మ్.
అంటే నీ టేకింగ్ బావుంది, నీ స్టైల్ బావుంది, నీ కొరియోగ్రఫీ చాలా బా చేస్తున్నావు.
హ్మ్.
ఆ! నువ్వు అంటే Yeah!
అల్లు అర్జున్ గారు ఇచ్చారు compliment.
Yeah!
He is my favourite hero.
ఆయన అంటే, <chuckles> అంటే చాలా ఆహ్, చాలా మెచ్యూర్డ్‌గా కంపోజ్ చేస్తున్నావు అసలు.
<laughs> హ్మ్.
గుడ్. ఎప్పుడు ఇలానే చేస్తుండని ఆయన అంటే ఆయన డెడికేషన్ చూస్తే మనం చేసింది చాలా తక్కువ అనిపిస్తది.
హ్మ్.
అంటే ఇంకా చేయాల్సింది చాలా ఉంది. సో, ఆయన అంత పెద్ద స్టార్ అయ్యుండి, ఆయన ఇప్పటికి ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే, చేసిన ప్రతి షాట్ దగ్గర ఆయన వెయిట్ చేస్తుంటారు.
హ్మ్.
అంటే ఇంకేమైనా ఆడియన్స్‌కి ఇంకేం కావాలి అని ప్రతి దగ్గర కూర్చొని ఆయన ప్రతీది చాలా డీటెయిల్‌గా ఒక్కసారి మార్నింగ్ సెట్‌లోకొచ్చారంటే ఫినిష్ అయ్యేంత వరకు అక్కడే ఉంటారాయన.
హ్మ్. ఓకే.
అంత డెడికేషన్ బాబోయ్!
ఓకే.
ఆ!
సో అల్లు అర్జున్ గారు మీకు ఇచ్చిన కాంప్లిమెంట్‌లో the best compliment ఏది అంటే ఏం చెప్తారు?
యాహ్! ఇ ఇ ఇది ఇప్పుడేంటంటే నీ టేకింగ్ బావుందని చెప్పను.
హ్మ్.
అంటే ఆయన ఎన్ని స్ సాంగులు చూసుంటారు. చిన్నప్పటి నుంచి 'చిరంజీవి' గారిని చూసారు.
అవును.
అంటే ఆయన చేసిన సాంగ్స్ ఎంతమంది మాస్టర్‌లని చూసుంటారు.
హ్మ్.
అలాంటిది నాకు ఆ ఆ కాంప్లిమెంట్ ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించిందసలు.
Stylish and I icon star అ Allu Arjun గారు కాంప్లిమెంట్ ఇవ్వడం అంటే డాన్స్‌లో బన్నీ గారిని ఆహ్, మించిన వాళ్ళు ఎవరు ఉండరని కూడా చెప్పుకోవచ్చు.
Icon star అస్సల, అస్సల. లేరు. లేరు. లేరు.
సో ఆయన
డెఫినిట్‌గా ఆ స్టైల్ వేరు. అది వేరు.
ఓకే. సో విజయ్ గారు, ఆహ్, 'పుష్పలో' మీరు చేసిన I item song hit అయింది.
యాహ్!
సో ఆడియన్స్ అందరూ ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారంటే 'పుష్ప రెండులో' ఉన్న ఐటెమ్ సాంగ్ కూడా మీరే కంపోజ్ చేస్తున్నారా అని.
<chuckles> ఐటెమ్ అని కాదండి ఇంకా. ఏ దాని గురించి తర్వాత మాట్లాడదాం అండి.
అయితే పెద్ద సీక్రెటే ఉంది. మీరు చెప్పాల్సిందే.
<laughs> డెఫినిట్‌గా. తర్వాత మాట్లాడదాం. డెఫినిట్‌గా ఆగస్ట్ తర్వాత అయితే థియేటర్ దద్దరిల్లిపోతుంది.
ఓకే.
అందులో డౌట్ లేదు అంతే.
సో దద్దరిల్లిపోతది అనే రేంజ్‌లో మీరు చెప్పారు అంటే 'పుష్ప రెండులో' కూడా మీరు <laughs> ఇరగదీశారని మేము ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
ఆహ్, అస్సలు మామూలు కాదు. <laughs> యాహ్!
సో అంటే హ్మ్.
అంటే ఇప్పుడు రీసెంట్‌గా మొన్న ఆహ్, మొన్న 'హాయ్ నాన్న' అవని అండ్ ఆహ్, 'ఈగల్' ఇప్పుడు 'ఈగల్' వస్తుంది యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
'ఈగల్‌లో' కూడా మొన్న లండన్‌లో ఒక సాంగ్ చేశాం యాక్చువల్లీ. మొన్న రీసెంట్‌గా ఇప్పుడు 'హాయ్ నాన్న వన్', 'హాయ్ నాన్న' కూడా చాలా మంచి హిట్ అయింది.
హ్మ్. పెళ్లి సాంగ్.
యాహ్!
హ్మ్.
<chuckles> అండ్ అలాగే ఆహ్, ఇప్పుడు 'ఈగల్' వస్తుంది.
హుహు. హ్మ్.
'ఈగల్' రవితేజ సార్‌ది.
హ్మ్.
రవితేజ సార్‌ది అండ్ అది మొన్న రీసెంట్‌గా లండన్‌లో చేసాం.
హ్మ్.
అది కూడా చాలా బా వచ్చింది. అండ్ అది కూడా ట్రెండ్ అవుతుంటే నాకు అంటే చాలా హ్యాపీ అనిపిస్తుందసలు. అంటే చేసిన ఏ సాంగ్ అవన్నీ కూడా అంటే అందులో డాన్స్ ఎక్కువని చెప్పలేం గానీ ఓన్లీ మాంటేజెస్ అండి.
హ్మ్.
మాంటేజెస్ అండ్ చిన్న చిన్న హుక్ స్టెప్ ఉంటది. ఒక హుక్ స్టెప్ ఉంటది.
హ్మ్. ఓకే.
అది కూడా అలా రీచ్ అయ్యేసరికి అసలు ఓకే. చేసే ప్రతి సాంగ్ కూడా ఇంకా కేర్ తీసుకోవాలి. అంటే ఆ బర్డెన్ <chuckles> ఎక్కువైపోద్ది అనిపిస్తది కదా!
అవును.
సో, అలా.